Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము DambarRoad Bit Red Soil పద్దెనిమిది ఎకరాల ముప్పై గుంటల ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. చూస్తున్నారు కదా, ఇందులో సైడ్ సైడ్ నుంచి అంటే బార్డర్లలో కొంచెం చిన్న రాళ్ళు లాంటి గుట్ట లాంటివి ఉంటుంది అనమాట. గుట్ట అంటే పెద్ద గుట్ట కాదు, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. ఈ రాళ్ళు ల్యాండ్ కొంచెం అప్ డౌన్స్ ఉంటుంది, అది మనం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది లొకేషన్ చూసుకుంటే Yacharam Village, Yacharam Mandal, Ranga Reddy District, Ibrahimpatnam division వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇందులో బోరు కానీ బోర్ లేదు, వాటర్ కూడా ఏం లేవు. బోర్ వేసుకోవచ్చు, వాటర్ వస్తుంది. ఇది pure red soil. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ లెవెల్ లేవ లేదు కాబట్టి సైడ్ బార్డర్ల నుంచి బార్డర్లలో ఏదైతే రాళ్ళు ఇవన్నీ ఉన్నాయో రాళ్ళు తీసేసి అందులో వచ్చిన మట్టే ఇక్కడ పోశారు. బయట నుంచి తీసుకొచ్చి పోసిన మట్టి ఏం కాదు ఇది, ఇందులో ల్యాండ్లో ఉన్న మట్టి మాత్రమే. ఈ రాళ్ళు కూడా మీరు క్లీన్ చేసుకొని రాళ్ళను కూడా అమ్ముకోవచ్చు. అలాగే గ్రానైట్ కూడా వస్తుంది ఇందులో. రాళ్ళు అంటే పెద్ద గుట్ట కాదు ఇది, సైడ్ సైడ్ బార్డర్లను మాత్రమే ఉంది ఇది. టోటల్ ల్యాండ్ డాంబర్ రోడ్డుకి ఫస్ట్ బిట్ అవుతుంది. డాంబర్ రోడ్ ఫేసింగ్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. దాదాపు ఒక వంద నూట ఇరవై ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది డాంబర్ రోడ్కి. మంచి ప్రైమ్ లొకేషను ఇది. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ అయితే ఓకేనా. దిగబడడం కానీ ఇలాంటిది ఏమి ఉండదు. కాకపోతే ల్యాండ్ కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ క్లియర్గా ఉన్న ల్యాండ్లు అయితే దాదాపు మనకు కోటి అరవై లక్షలు రెండు రెండు కోట్ల వరకు రేటు ఉంది. మంచి ల్యాండ్లకైతే కోటి యాభైన్నర కోటి యాభై పైనే ఉంటుంది. ఇందులో ల్యాండ్ క్లీన్ చేసుకోవడము, అప్ డౌన్స్ మొత్తం సాఫ్ చేసుకోవడం ఉంది కాబట్టి రాళ్ళు కూడా యూజ్ అవుతాయి గ్రానైట్కు దానికి దీనికి. కాబట్టి ఇది మనకు తక్కువలో వస్తుంది కొంచెం ప్రైజు. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి నలభై కిలోమీటర్లు, O R R exit twelve Bongulur X road నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు, సాగర్ హైవే మెయిన్ రోడ్కి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి తొంభై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. చూడవచ్చు మీరు రాళ్ళు ఇవన్నీ బార్డర్ అనమాట. సైడ్లో సైడ్లోనే ఉంటుంది. గుంత డౌన్ పెద్ద లోయలాగా అయితే ఏముండదు, ల్యాండు నీట్గా ఉంటుంది ల్యాండు. ఫామ్ హౌస్లో కానీ ఇది వచ్చేసి ఇండస్ట్రియల్ జోన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇండస్ట్రియల్లో ఏదైనా కంపెనీ పెట్టే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. ఆల్రెడీ ఇండస్ట్రియల్లో ఉంది కాబట్టి మరి ఇండస్ట్రియల్లోకి మార్చుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఖర్చు అవుతుంది. అంత తొందరగా కాదు ఇండస్ట్రియల్ జోన్లోకి మార్చుకోవడం. ఆల్రెడీ ఇండస్ట్రియల్ జోన్లో ఉంది కాబట్టి ఇండస్ట్రియల్ పెట్టే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది ఈ ల్యాండ్ వచ్చేసి.
టోటల్గా పద్దెనిమిది ఎకరాల ముప్పై గుంటలు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి తొంభై లక్షలు. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, అందులో ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్ అన్నీ షేర్ చేయండి, కాంటాక్ట్ చేయండి. ఓకేనా? Thank you thank you for watching this video.